My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో నీ.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు నవి ముంబై కమోటోలోని పద్మశాలి సమాజం ఆధ్వర్యంలో జరిగిన సద్దుల బతుకమ్మ సంబరాలు చూపిస్తున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి, నచ్చుతుందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ముంబై, ఠానే, భివండి, షోలాపూర్, నవి ముంబై తదితర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు జరిగాయి. ముఖ్యంగా మనం చూసినట్టయితే నవి ముంబై కమోటోలోని పద్మశాలి సమాజం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ బతుకమ్మ సద్దుల బతుకమ్మ పండుగలో మనం చూస్తున్న మహిళల జోష్ ఏ విధంగా ఉందో, తెలంగాణను తలపింపేలా జరుగుతున్న ఈ ఉత్సవాలను దయచేసి పూర్తి వరకు చూడండి.
తల్లిని గొలుతుము తీగ మల్లెలో, తంగేడు పువ్వుల నాగమల్లెలో, తల్లిని గొలుతుము తీగ మల్లెలో, తంగేడు పువ్వుల నాగమల్లెలో, తల్లిని గొలుతుము తీగ మల్లెలో.
అందరూ బతుకమ్మ సంబరాలలో
నవి ముంబై కమోటేలోని పద్మశాలి సమాజం ఆధ్వర్యంలో జరుగుతున్న సద్దుల బతుకమ్మ సంబరాల్లో మహిళల్లో ఎంత జోష్ కనపడుతుందో మనం చూడొచ్చు.
మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
పద్మశాలి సమాజం ఆధ్వర్యంలో జరిగిన ఈ సద్దుల బతుకమ్మ ఉత్సవాల్లో స్థానిక ఎమ్మెల్యే సతీమణి వర్ష ప్రశాంత్ ఠాకూర్, అదేవిధంగా నవి ముంబై మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు దర్శన బోయిర్, శ్రీ వికాస్ ఘరాత్, అదేవిధంగా స్వచ్ఛంద సేవకురాలు స్వాతి అవినాష్ కోహ్లీ, ముంబై ప్రాంతీయ పద్మశాలి సంఘం అధ్యక్షులు శైవ రాములు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి యాపురం వెంకటేష్, అఖిల గోవండి పద్మశాలి యువక సంఘం అధ్యక్షులు వడ్నాల జనార్దన్, గీతా వికాస మండలి మాజీ అధ్యక్షులు నర్మేట వెంకటాద్రి, కట్టకొల్ల మల్లేశం, సంస్థాపకులు గోనె శ్రీరాములు, నవి ముంబై పద్మశాలి సమాజం అధ్యక్షులు గురుడు కైలాస్, ఉపాధ్యక్షులు ఎలిగేటి అశోక్, కోశాధికారి సుబ్బన్వార్, ప్రధాన కార్యదర్శి అర్కల్ సార్, అదేవిధంగా వీరితో పాటు పద్మశాలి సమాజం కమోటే అధ్యక్షులు వాసాల శ్రీధర్, ప్రధాన కార్యదర్శి చెన్నూరి రాజయ్య, మహిళా అధ్యక్షురాలు బడుగు రేఖ దత్తాత్రేయ తదితర పదాధికారులతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ముఖ్యంగా తెలంగాణ మహిళలతో పాటు స్థానిక తెలుగేతర మహిళలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనడం విశేషం. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వారందరికీ తెలంగాణ విందు భోజనం కూడా ఏర్పాటు చేయడం ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా అతిథులందరినీ సత్కరించారు. తెలుగు సంఘాల ప్రముఖులు అతిథుల్ని ఘనంగా సత్కరించుకున్నారు. మనం చూసినట్టయితే ఇక్కడ ఒక తెలంగాణ వాతావరణాన్ని తలపించేలా జరిగిన Padmashali samajam Kamote ఆధ్వర్యంలో జరిగిన సద్దుల బతుకమ్మ సంబరాలు ఎంతో ఘనంగా జరిగినాయని చెప్పొచ్చు. ఇందులో మనం ముందుగానే చెప్పినట్టు స్థానిక ఎమ్మెల్యే కొన్ని మాటలు మాట్లాడారు. వారి మాటలను వినిపించే ప్రయత్నం మనం చేద్దాం.
हमारा स्वागत किया, इसीलिए आप सबको धन्यवाद करते हैं आप लोग।
ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.